నదివే నువ్వు నదివే.
Rowdy boy Vijay Deverakonda, national crush Rashmika Mandanna వీరిద్దరి గురించి ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. గీతా గోవిందంతో వెండి తెరపై మెరిసిన ఈ జంట ఇప్పుడు నిజ జీవితంలో ఒక్కటవుతున్నారు. చాలా కాలం నుండి సోషల్ మీడియాలో వస్తున్న వార్తలపై వీరిద్దరూ ఎప్పుడూ కూడా స్పందించలేదు. కానీ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు ఫ్యాన్స్ కి తమ రిలేషన్ పై హింట్స్ ఇస్తూనే ఉన్నారు. ఇటీవల రష్మిక అలాగే విజయ్ ఎంగేజ్మెంట్ అతి తక్కువ మంది కుటుంబ సభ్యులు మరియు సన్నిహితుల మధ్య జరిగినట్లు సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. అదే విషయాన్ని రష్మిక the girl friend event లో కన్ఫర్మ్ చేసింది. అప్పటి నుంచి కూడా వీరిద్దరూ ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్లి ఎక్కడ జరుగుతుంది అనే దానిపై సోషల్ మీడియా అంతటా కూడా వార్తలు వస్తున్నాయి. రీసెంట్ గా విడుదలైన the girl friend movie విజయం సాధించడంతో ఆ సినిమా సక్సెస్ మీట్ కి rowdy boy Vijay Deverakonda chief guest గా వచ్చాడు. దీంతో రష్మిక విజయ్ జంటను చూసి ఇరువురి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. ఈవెంట్ లో ఒకరికొకరు చూసుకోవడం మరియు విజయ్ రష్మికను కిస్ చేయడం ఇవన్నీ కూడా ఇప్పుడు సోషల్ మీడియాని ఊపేస్తున్నాయి. ఇదే కాకుండా వీరిద్దరూ స్టేజ్ పైన ఒకరినొకరు ముద్దు పేర్లతో పిలుచుకోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలాగే ఈవెంట్ లో ఇదే విషయం హైలైట్ గా నిలిచింది. రష్మిక మాట్లాడుతూ, విజు నాకు ఎప్పుడూ సపోర్ట్ గా ఉంటాడు. విజయ్ లాంటి మనిషి ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలి. నన్ను బాగా అర్థం చేసుకున్న విజయ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. Viju thanks for being everything అంటూ మాట్లాడిన మాటలు ఫ్యాన్స్ ను ఖుషి చేశాయి. ఇక ఎప్పుడూ చూడని విధంగా రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ తన స్పీచ్ చాలా సైలెంట్ గా అలాగే సున్నితంగా ఉండేలా చూసుకున్నారు. విజయ్ మాట్లాడుతూ, రష్మికను నేను చాలా కాలం నుంచి చూస్తున్నాను. తను మొదటి రోజు ఎలా ఉందో ఇప్పటికీ కూడా అలానే ఉంది. సెట్ లో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకునే చాలా సున్నితమైన మనసు ఉన్న రషి ఇప్పటికీ అందరితో అలానే ఉంటుంది. నేనైనా ఒకానొక సందర్భంలో కొంచెం కోపం వ్యక్తపరుస్తాను, కానీ రషి మాత్రం ఎప్పుడూ ఒకలానే ఉంటుంది. ఎవరు ఏమి అన్నా సరే పట్టించుకోదు. రషి నన్ను బాగా అర్థం చేసుకుంది. రషి నేను నీకోసం ఎప్పటికీ ఉంటాను అంటూ విజయ్ రష్మికపై తనకున్న ప్రేమను తెలిపాడు. ఇప్పుడు వీరిద్దరూ పిలుచుకున్న ముద్దు పేరు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా విజ్జు రషి ఇవే హైలైట్ అవుతున్నాయి. ఇక ఈ జంట స్విట్జర్లాండ్ కలిసి వెళ్తున్నట్టుగా కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సినిమా సక్సెస్ ను వెకేషన్ లో ఎంజాయ్ చేయబోతున్నారు విజ్జు అండ్ రషి.
నదివే నువ్వు నదివే.